Hi friends, welcome back to Girija's World. ఈరోజు నేను చేయబోతున్న రెసిపీ పచ్చి కొబ్బరి తురుముతో మునగకాయ గ్రేవీ. ఇది ఎంతో బాగుంటుంది. దీనిని తయారు చేయడం ఎలాగో ఈ వీడియోలో చూద్దాం రండి. ముందుగా ఒక బాండి పెట్టి అందులో రెండు పావుల నూనె పోసుకోవాలి. ఆ తర్వాత నూనె వేడైన నూనె వేడయ్యాక ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, సన్నగా తరిమి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఎండుమిర్చి కూడా అందులో వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కాస్త ఫ్రై అయిన తర్వాత అందులో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా బాగా వేగిన తర్వాత అందులో మనం ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసి బాగా కలిపిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న మునక్కాయలను ఇందులో వేసుకోవాలి. మునగకాయలను సాంబార్లో వేస్తే మనం పెద్దగా కట్ చేసుకుంటాము, కానీ ఈ కర్రీకి అయితే కాస్త చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. చూడండి, దీనిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక ఐదు నిమిషాల పాటు దీనిని ఫ్రై చేసుకోవాలి. దానిపైన మూత పెట్టి ఆ తర్వాత ఒక పచ్చి కొబ్బరి తురుము తీసుకున్నాను, దానిని మిక్సీ పట్టుకోవాలి. చూడండి, అంతలోపు మునక్కాయ ఫ్రై అయిపోయింది. సన్నగా తరిగిన టమాటా ముక్కల్ని అందులో వేసుకోవాలి. టమాటా ముక్కలు బాగా ఉడకనివ్వాలి. దానిపైన మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు టమాటాను ఉడకనివ్వాలి. మనం పచ్చి కొబ్బరి తురుమునుందిగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, టమాటా ఉడికిపోయింది. ఇందులో మనం రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి.
వీటన్నిటిని బాగా కలిపి మూడు నిమిషాల పాటు దీనిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం సన్నగా తరిగిన కొత్తిమీరను వేసుకోవాలి. వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ పచ్చి కొబ్బరి తురుమును మనం పేస్ట్ చేసుకున్నాం కదా, అది ఇందులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కాస్తన్ని నీళ్లు పోసుకోవాలి అందులో. ఇలా పచ్చి కొబ్బరి తురుము పేస్ట్ వేయడం వలన కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది ఎంతో రుచిగా ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి, ఎంతో బాగా నచ్చుతుంది మీకు. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. చూడండి, ఇలా ఉడికింది కదా. హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి, కొత్తిమీర వేసుకోవాలి. రెండు నిమిషాల పాటు దీనిని మగ్గనివ్వాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే పచ్చి కొబ్బరి తురుము మునక్కాయ ఫ్రై రెడీ.